నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Qatar దేశం రోడ్ల వినియోగదారులు ఎవరైతే ఉన్నారో నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేస్తే కఠినమైన జరిమానాలు మరియు జైలు శిక్ష విధిస్తూ ఉంది. తాజాగా Qatar దేశంలో రోడ్డు పైన నిర్లక్ష్యంగా మోటార్ సైకిల్ పైన నిలబడి ఒక రైడర్ విన్యాసాలు చేశాడు. విన్యాసాలు చేస్తే పర్వాలేదు, కానీ ఆ యొక్క విన్యాసాలు చేసిన వీడియో ఏదైతే ఉందో అది సోషల్ మీడియాలో పెట్టడం జరిగింది. ఆ యొక్క వీడియో కాస్త వైరల్ కావడం, అది Qatar ట్రాఫిక్ పోలీస్ చేతులకు దొరకడంతో అయితే Qatar పోలీస్ అధికారులు ఆ యొక్క వీడియోను పరిశీలించి ఆ యొక్క వీడియోలో ఉన్న వ్యక్తిని గుర్తించి ఆ యొక్క వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే ఆ యొక్క వ్యక్తికి Qatar ట్రాఫిక్ చట్టాల ప్రకారం ఒక నెల నుంచి మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అలాగే పదివేల రియాల్స్ నుంచి యాభై వేల రియాల్స్ వరకు జరిమానా విధించబడుతుందని చెప్పి Qatar ట్రాఫిక్ డిపార్ట్మెంట్ తెలిపింది. అలాగే అతని యొక్క బైక్ ను ధ్వంసం చేయడం జరిగింది. అతను ఎంతో ఇష్టంగా కొనుక్కున్న బైక్ ఏదైతే ఉందో ఆ యొక్క బైక్ ను క్రషింగ్ మిషన్ లో వేసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేయడం జరిగింది. ఎవరైనా సరే Qatar దేశంలో ఇటువంటి పనులు చేస్తే వారికి శిక్ష ఈ విధంగానే ఉంటుంది, జరిమానా ఈ విధంగానే విధిస్తామని చెప్పి Qatar అధికారులు ప్రజలను హెచ్చరించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.